దశరధ్ ని చంపే ప్లాన్ చేసిన జ్యోత్స్న చెంప పగలగొట్టిన దీప. ఇంతకు దశరధ్ ని చంపాలని చెప్పి జ్యోత్స్న ఎందుకు అనుకుంది? అసలు అది జ్యోత్స్న ప్లానేనా? మరి ఆ విషయం దీపకెలా తెలిసింది? దీప జ్యోత్స్న చెంప పగల కొట్టినప్పుడు ఏం జరిగింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవటానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీదకి చూసుకున్నట్లయితే కనుక దీప కార్తీక్ ఇద్దరు కలిసి సుమిత్రతో భోజనం తినిపించిన తర్వాత హ్యాపీగా వెళ్ళిపోయింది సుమిత్ర. మనసులో హ్యాపీగా ఉన్న పైకి మాత్రం ఇక దీపని ఎప్పటికీ నువ్వు హంతకురాలివే, నా నమ్మకాన్ని చంపేశావని చెప్పి వెళ్ళిపోయింది. దాంతో ఇక జ్యోత్స్న పారిజాతం ఇద్దరు రెచ్చిపోతారు. వేస్ట్ ఫుడ్ అని చెప్పి జ్యోత్స్న అంటే అస్సలేం బాగోలేదురా అంటూ వేళ్లు చీకుతూనే వెళ్ళిపోతుంది పారిజాతం. మొత్తం మీద ఇక దీప కొంచెం బాధపడినా సుమిత్ర కడుపు నిండా తిందని ఆనందపడుతుంది. ఇక పందెం ప్రకారంగా సుమిత్రతో భోజనం తినిపించినందుకు జ్యోత్స్న యాభై గుంజీలు తీస్తుంది. అలా తీసిన తర్వాత జ్యోత్స్న కాళ్లకు ఆయిల్ రాస్తూ పారిజాతం అయితే ఏవేవో మాట్లాడుతూ ఉంటుంది. అది విని నువ్వు నా కాళ్ళు నొక్కుతున్నట్లేదు, నీ మాటలతో నా పీక నొక్కుతున్నట్టుంది అని అంటే, లేకపోతే ఏంటి, ప్రతిసారి వాళ్ళు గెలుస్తూ ఉంటే మనం ఓడిపోవడం ఏంటి? అసలు నిన్ను ఓడిపోయేలా పెంచానా? ఏ సంకల్పంతో అయితే నిన్ను ఈ ఇంట్లో ఉండేలా చేశానో ఆ సంకల్పం నెరవేర్చుకోవాలి, ఖచ్చితంగా నెరవేర్చుకు తీరుతాను అని అంటుంది. అంతేకాదు, ఆ సంకల్పాన్ని నెరవేర్చుకునే క్రమంలో ఎవరు అడ్డొచ్చినా సరే, ఒకవేళ ఈ కుటుంబం అంతా అడ్డొచ్చినా సరే చంపటానికి వెనకాడను అంటుంది. గ్రానీ గ్రానీ, ఈ మాట మీదే ఉండు గ్రానీ, మనం ఈ ఇంటి మొత్తాన్ని మన కంట్రోల్లోకి తెచ్చేసుకోవాలి, ఆస్తి మొత్తాన్ని మన చేతుల్లోకి పెట్టుకోవాలి. అలా జరగాలి అంటే ఫస్ట్ ఫస్ట్ మా నాన్నని లేపేయాలి అంటుంది. దశరథ ఏం చేశాడే, వాడు చాలా మంచివాడు అనగానే, నీకు తెలీదు గ్రాని, నాకు అడుగడుగునా అడ్డొస్తోంది మా డాడీని అనుకుంటూ ఆయన్నే ఫస్ట్ కదిపేస్తే అప్పుడు మా అమ్మ ఎలాగూ నా వైపే ఉంది, మా నాన్నే కాస్త అటు ఇటుగా దీప వైపున్నాడు, ఇక తాత మొత్తం అంతా నా వైపే. సో ఆ ప్రాబ్లం అనేది ఉన్నది మా నాన్నతోనే కాబట్టి మా నాన్న అనే స్తంభాన్ని కూల్చేద్దాం అనుకుంటున్నాను అంటుంది. జాగ్రత్త జ్యోత్స్న, ఏం చేసినా ఎవరికి దొరకకుండా చెయ్యి, అసలే ఆ కార్తీక్ గాడు డేగలా మన వెనకే ఉంటున్నాడు అంటుంది. ఇక జ్యోత్స్నకి పారిజాతం నుంచి పర్మిషన్ వచ్చినట్టు అనిపించి తన రౌడీలకు ఫోన్ చేస్తుంది.
దశరథ్ని ఒక ప్లేస్కి పంపుతానని, ఆ ప్లేస్లో దశరథ్ని చంపేయమని వాళ్ళకి పది లక్షల రూపాయల సుపారీ ఇస్తుంది. పని కంప్లీట్ అయిన తర్వాత మిగతా తొంభై లక్షలు ఇస్తానని కోటి రూపాయలకి డీల్ మాట్లాడుకుంటుంది. దాంతో ఇక దశరథ్ని చాలా జాగ్రత్తగా ప్లాన్ చేసి తను అనుకున్న చోటికి పంపిస్తుంది జ్యోత్స్న. అక్కడికి పంపిన తర్వాత రౌడీలు దశరథ్ దగ్గరికి వస్తారు. దశరథ్ని అక్కడికి పంపడానికి జ్యోత్స్న తననెవరో విసిగిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారని, వాళ్ళు ప్రతిరోజు తను వెళ్లే దారిలో ఒక చోట ఉంటున్నారని అలా చెప్పి అక్కడికి పంపిస్తుంది. దాంతో దశరథ్ అక్కడికి వెళ్తాడు. అలా వెళ్లేటప్పుడు కార్తీక్ను తీసుకెళ్తానంటే ఎందుకు నాన్న, ఎవరు అక్కర్లేదు, నువ్వు వెళ్ళు అని చెప్పని అంటుంది. జ్యోత్స్న దశరథ్కి ఆ మాటలు చెప్పడం దీప వింటుంది. నాన్నను ఒక్కడనే వెళ్ళమని ఎందుకు చెప్తోంది? ఆ ప్లేస్ నన్ను శౌర్యని చంపాలనుకున్న అని చూసిన ప్లేస్ కదా అనుకుంటూ స దీప కార్తీక్కి కూడా చెప్పకుండా గబగబా వెనకాలే ఆటోలో బయలుదేరుతుంది. ఎప్పుడైతే దశరథ్ ఆ ప్లేస్కి చేరుకుంటాడో ఇక వెంటనే దీప ఆ ప్లేస్కి ఆటోలో వస్తుంది. అక్కడ రౌడీలందరూ దశరథ్ చుట్టూ గుమ్ముగూడుతారు. ఇక దశరథ్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎవరు మీరందరూ, ఏంటిలా నా చుట్టూ వచ్చారు అంటే, మిమ్మల్ని చంపడానికి సారు, మిమ్మల్ని చంపితే మా జీవితాలు సెటిల్ అయిపోతాయి సారు అని చెప్పని అంటే, ఎవరు చంపమన్నారా అనగానే, అది మా వృత్తి వ్యతిరేకం సారు, నిజం బయట పెట్టకూడదు, ఎవరు చంపమన్నారో చెప్పకూడదు, కాబట్టి ఏమీ అనుకోకండి సారు అని చెప్పేసేసి ఇక వెంటనే వాళ్ళు కర్రలతోటి దశరథ్ మీద దాడి చేయబోతారు. ఇక అప్పుడు దీప గబగబా వచ్చి ఒకడిని కొట్టి వాడి చేతిలో కర్ర లాక్కుని మిగతా వాళ్ళందరినీ చిత కొట్టేస్తుంది. అది చూసి దశరథ్ షాక్ అవుతాడు. నువ్విక్కడికి వచ్చావేంటమ్మా, నీకెలా తెలుసు నేను ఇక్కడికి వస్తున్నానని అంటే, ఈ స్థలంలోనే నన్ను శౌర్యని చంపబోయారు నాన్న అంటుంది. నాన్న అని ఎందుకు నన్ను పిలవాలనిపిస్తోంది నీకు అంటే, ఏమో నాన్న ఎవరూ లేరు కదా, నీకు ఇబ్బందా అని అంటుంది. లేదమ్మా పిలువ అనగానే ఇక వెంటనే దీప పదండి నాన్న ఇంటికి వెళదాం అని చెప్పేసేసి ఇంటికి తీసుకెళ్లిపోతుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత దశరథ్ తన గదికి వెళ్లి ఆలోచనలో పడతాడు. ఇక దీప జ్యోత్స్న దగ్గరికి వచ్చి గబగబా చెయ్యి పట్టుకుని ఈడ్చుకెళ్తూ ఉంటుంది. అది దశరథ్ తన గదిలోంచి బయటకు వస్తూ చూస్తాడు. ఏం జరుగుతోందా అని వెళ్లి చూసేసరికి దీప జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయి ఏ దీప అని చెప్పని జ్యోత్స్న అనేసరికి ఇక వెంటనే దీప, ఏంటి పిచ్చి పిచ్చి వేషాలేస్తున్నావా, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు, నాకు తెలియక అడుగుతున్నాను, అసలు నీకు నాన్నతో వచ్చిన ఇబ్బంది ఏంటి? ఆయన నిన్నేమైనా అన్నారా? నీ జోలికొచ్చారా? లేకపోతే నిన్నేమైనా మాటలతో బాధ పెట్టారా? ఏం చేశారని చెప్పి నాన్న జోలికి నువ్వు వెళ్తున్నావు, నాన్న నువ్వు ఇబ్బంది పెడుతున్నావు అంటుంది. నాన్న నాన్న అని గింజుకుంటున్నావేంటి, ఆయన నాకు నాన్న అనగానే ఆ విషయం నీకు గుర్తుందా?
గుర్తున్న దానివైతే ఇలా చేస్తావా అని చెప్పేసి ఇక జ్యోత్స్న చెంప చెళ్ళు మనిపిస్తుంది. ఎందుకు కొడుతున్నావు దీపా అని చెప్పని అంటే, నువ్వు ఏం చెయ్యాలనుకున్నావో ఏం చేశావో నాకు మొత్తం తెలుసు కాబట్టి కొట్టాను అంటే నేనేం చేశాను అని అడుగుతుంది. ఏం చేశావా? ఈరోజు దశరథ్ గారి మీద అటాక్ జరిగింది. ఎక్కడైతే నువ్వు నన్ను శౌర్యని చంపాలనుకున్నావో అక్కడే ఆయన మీద కూడా అటాక్ జరిగింది. ఎందుకు జరిగింది? ఎవరు చేయించారు అంటుంది. నాకేం తెలుసు దీపా, నన్ను అడుగుతున్నావు ఏంటి అనగానే పక్క నుంచి కార్తీక్ వస్తాడు. చిన్న పెద్ద మేడం గారికి ఎలా తెలుస్తుంది దీపా, ఈ ఫోన్కి తెలుస్తుంది చూడు అని చెప్పేసి ఇక కార్తీక్ ఆ ఫోన్లో ఉన్న వీడియో చూపిస్తాడు. వీళ్ళిద్దరూ మాట్లాడుకుని చాలా జాగ్రత్తగా పగడ్బందీగా ప్లాన్ చేసినటువంటి ఆ ప్లాన్ కార్తీక్ దగ్గరికి ఎలా వచ్చిందో అర్థం కాదు జ్యోత్స్నకి. క్లియర్గా వాళ్ళు మాట్లాడుకున్నదంతా కూడా వీడియోలో ఉంటుంది. దాంతోపాటు వాళ్ళకి పంపించిన డబ్బు ట్రాన్సాక్షన్ కూడా కార్తీక్ దగ్గర ఉంటుంది. చెప్పు, ఇదంతా తీసుకెళ్ళి అత్తకు చూపించినా అత్త ఒక్కసారి చూసిందనుకో మీకు అంతే సంగతులు నీకు. చెప్పు జ్యోత్స్న, చూపించినా అని చెప్పని అంటుంటే, బావా ఏంటసలు ఇది, మా వెనక స్పై చేస్తున్నావా అనగానే, అసలు నువ్వు ఈ ఇంట్లో ఉంటూ ఈ ఇంటి తిండి తింటూ ఈ ఇంటికే కన్నం వేయాలని చెప్పి చూస్తూ పైపెచ్చు ఈ ఇంటి వాసాలు లెక్క పెడుతున్నావేంటి అనగానే, కన్నం వేయటమేంటి, నా ఇంటికి నేనెందుకు కన్నం వేస్తాను అని చెప్పని అంటుంది. ఇకప్పుడు దీప అయితే, వేస్తావు, ఎందుకంటే నువ్వున్నది ఆస్తి కోసం మాత్రమే కాబట్టి. ఇప్పుడే చెప్తున్నాను విను, ఇంకొకసారి నువ్వు నాన్న జోలికొచ్చి నాన్ననేదైనా చెయ్యాలని చూస్తే నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి, జాగ్రత్త. నీ మెడ నా కాలి కింద ఉంటుంది, చంపేస్తాను జాగ్రత్త అంటుంది. ఏ నాన్న నాన్న అని తెగ రెచ్చిపోతున్నావేంటే దీప, నీకు కాదు నాన్న, నాకు నాన్న అంటుంది. ఏ నోర్మై, నీకు నాన్న ఎలా అవుతారే? ఆయన నీకు నాన్న కాదని నీకు తెలుసు, ఆ విషయం నాకు తెలిసిపోయిందని కూడా నీకు తెలుసు. నోరు మూసుకొని నేనెంత సైలెంట్గా ఉన్నానో నువ్వే నువ్వు అంతే సైలెంట్గా ఉంటే చాలా బాగుంటుంది. కాదు కూడదని రెచ్చిపోతే నీకు మామూలుగా ఉండదు, జాగ్రత్త, పదబావా అని చెప్పి దీప కార్తీక్ని తీసుకుని వెళ్ళిపోతుంది. జ్యోత్స్నకి ఒక్కసారిగా దిమ్మ తిరిగినట్టు అవుతుంది. అన్ని చేత్తో పక్కాగా సాక్ష్యాలు పట్టుకుని ఉన్నారు. ఏ మాత్రం నేను బెస్సి కదిలినా మొత్తం నా కూసాలు కదిలిపోతాయి అంటే వీళ్ళకి నిజం తెలిసిపోయింది దాసు అని చెప్పని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. మరి నెక్స్ట్ ఏం చేయబోతోంది దంతా రాబోయే ఎపిసోడ్స్ లో చూద్దాం. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి. Thank you.